కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ఓ సీత కథ. రచన సింహప్రసాద్. సీతా మనోహరి తనని తాను పరిచయం చేసుకుంటూ అంది. ఫణీష్ అదోలా చూసి భుజాలెగరేస్తూ నవ్వాడు. అదేం పేరు? అదే నా పేరు ధీమాగా చెప్పింది. బావోలేదు. మీ అందము, మీ పర్సనాలిటీ, మీ వంపు సొంపుల్ని బట్టి రంభానో రతీదేవి అనో పెట్టి ఉండాల్సింది. మీ అమ్మాయికి పెట్టుకుందురుగాని దెబ్బతిన్నట్లు చూశాడు. ఆ వెంటనే సర్దుకున్నాడు. ఆహాహా, నన్ను అపార్థం చేసుకోవద్దు. నా ఉద్దేశం ఏమిటంటే సీత పేరు పెట్టుకున్న వారందరికీ కష్టాలు తప్పవట. కష్టాలని ఎదుర్కోగల శక్తి ఉంది. అందుకే ఈ జన అరణ్యంలోకి రాగలిగాను. మీ స్పాంటనిటీ నాకు నచ్చింది. స్పార్క్ ఉన్న మీలాంటి వాళ్ళు నా ప్రాజెక్ట్లో ఉన్నందుకు ప్రాజెక్టు మేనేజర్గా I'm very happy. Thank you. మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వెనుదిరిగి వెళ్ళిపోయింది. ఆమె సౌందర్యం మరింతగా మతిపోగొడుతుంటే పెదవి కొరుక్కుంటూ ఆమె వెళ్ళిన వైపే చూస్తుండిపోయాడు ఫణీష్. ఎలాగైనా ముగ్గులోకి దింపాలి ముద్దుగుమ్మని అనుకుంటుంటే, ఏంటి గురు ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నావు అంటూ వచ్చాడు అడ్మిన్ మూర్తి. సీమ కుట్టింది. చీమ. సీమ. సీతా మనోహరి. టఫ్ గర్ల్. నాకు మైనపు బొమ్మే. నీ టాకిస్ట్ వేరు. గర్ల్స్ని పడేయడంలో నీకు మాస్టర్స్ డిగ్రీ ఉంది గర్వంగా నవ్వాడు ఫణీష్ తన ఫ్రెంచి గడ్డాన్ని నిమురుకుంటూ. అతడు స్టైల్గా ఉంటాడు. ట్రెండీ దుస్తులు ధరిస్తాడు. Smiling face. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో చక్కని పొజిషన్లో ఉన్నాడు. కంపెనీ పెద్దల గుడ్ లుక్స్లో ఉన్నాడు. అమ్మాయిల సంతోషం కోసం రెక్లెస్ డెబిట్ కార్డుని ఉపయోగిస్తాడు. వీటన్నిటి వల్ల తను అమ్మాయిల కలల మన్మధుడినని భావిస్తుంటాడు ఫణీష్. ఆల్ the best చెప్పి వెళ్ళిపోయాడు మూర్తి. సీతా మనోహరి తన ఫ్రెండ్స్తో కలిసి క్యాంటీన్కి వెళ్ళడం చూశాడు ఫణీష్. చేస్తున్న పని ఆపి లేచాడు. క్యాంటీన్లో డ్రమ్ చికెన్ ప్లేటు తీసుకుని తింటూ అప్పుడే ఆమెని గమనించినట్లు హాయ్ సీమ అంటూ విష్ చేశాడు. సీతా మనోహరే కాదు, ఆమె స్నేహితులు తుల్లిపడి చూశారు. అరే అలా చూస్తున్నారేంటి? టేక్ it easy. స్టైల్గా ఉంటుందని నేనేమో ట్రిమ్ చేశా. Is it okay? Not okay. నన్ను పిలవాలనుకుంటే సీతా మనోహరి అనే పిలవండి. ఆమె గట్స్కి అదిరిపడ్డారు.
ఆఫ్టరాల్ నిన్నగాక మొన్న చేరిన అమ్మాయి ప్రాజెక్ట్ మేనేజర్కి ఎదురు చెప్తుంది. ఎంత ధైర్యం! వెర్రిగా నవ్వి మాట మార్చాడు. వెజ్ శాండ్ which అంటే గడ్డీ గాదం తినడమే. డ్రమ్ చికెన్ అదిరిపోతుంది. ఒక ప్లేట్ తెచ్చేదా? Sorry thanks. నేను ఎన్వీ తినను. ఓహో, మనిషి మెదడునే తింటారన్నమాట. అదో జోక్ అయినట్టుగా పెద్దగా నవ్వాడు. ఎస్, కొందరి మెదడుని ఫ్రై చేసుకొని మరికొందరిని మెదడుని ఆమ్లెట్గా వేసుకొని తింటాను. మీకేమైనా అభ్యంతరమా? అతడి ముఖంలోని రక్తం అమాంతం నీరుగారిపోయింది. ఆమె ఫ్రెండ్స్ నవ్వుని బిగపెట్టుకున్నారు. డామిట్ అనుకుంటూ గబగబా వెళ్ళి గ్లాసు నీళ్లు గడగడా తాగేశాడు. 6 అయింది. సీతామనోహరి బ్యాగ్ సర్దుకుంటుంటే ఫణీష్ ఫోన్ చేశాడు. 8కి యుఎస్ క్లయింట్ కాల్ చేస్తానన్నాడు, వెయిట్ అన్నాడు. మా టీం లీడు ఉంటాడుగా, నీతోనే మాట్లాడాలంట, నీ వర్క్ రిలేటెడ్. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా లైన్ కట్ చేశాడు. అసహనంతో మండింది. చాలా ప్రోగ్రాంలు వేసుకుంది. ఓ మిత్రురాలి కూతురి బర్త్డేకి వస్తానని మరీ మరీ ప్రామిస్ చేసింది. అంతా అప్సెట్ అయింది. అదీకాక క్లయింట్కి తనతో మాట్లాడాల్సినంత అవసరం ఉండదు. మధ్యలో ఫణీష్ పెట్టిన ఫిట్టింగ్ అయ్యుంటుందనుకునే సరికి మొహం ఎర్రబడింది. మరి కాసేపటికి అంతఃసంఘర్షణ అణిగిపోయింది. ఎప్పటి మనిషిలా అయిపోయింది. పనిలో పడింది. 8 అయింది, 8:30 అయింది, 9 అయింది, 9:30 అవుతుంది. క్లయింట్ కాల్ రాలేదు. ఫణీష్కి ఫోన్ ఇచ్చేసింది. నేనే కాల్ చేద్దామనుకుంటున్నాను, ఇంతలో నువ్వే చేశావు. క్లయింట్ వేరే బిజీలో ఉన్నాడట, జస్ట్ 2 minutes back చెప్పాడు. Now you can leave. Lift ఇవ్వనా? నో thanks, cab ఉంది. ఆమె జవాబులో పొగరు కనిపించింది అతడికి. ముందు ముందు తెలుస్తుంది నేనేమిటో అనుకున్నాడు తనలో తాను మండుతూ. మరి వారం తర్వాత సీతామనోహరి నిలబడి ఎవరితోనో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తుంటే చూశాడు ఫణీష్. టైట్ జీన్స్లో ఉన్న ఆమె వెనక సౌందర్యం అతన్ని నిలవనీయలేదు. ఏమీ ఎరగ నట్టుగా వెళ్ళి ఆమె పిరుదుల మీద చిన్నగా చెరిచి హాయ్ అని విష్ చేస్తూ నవ్వాడు. ఆమె మాట్చేసేలా చూసింది. కొలీగ్స్ సైతం నివ్వెరపోయి అతన్నేమీ అనలేక ఇబ్బందిగా చూస్తుండిపోయారు. ఓ మీరా, మీరనుకోలేదు, సారీ. మీ చదువు సంస్కారాన్ని నేర్పకపోవడం శోచనీయం. పెద్ద మాటలు కొటేషన్లు వద్దు సీతాదేవి. పొరపాటు అయిపోయిందని చెప్పానుగా, క్షమించండి, కానీ శపించకండి అన్నాడు తేలిగ్గా నవ్వేస్తూ. సీత నీరసంగా చూసి విసవిస అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
సరదా సీన్ని సీరియస్ చేస్తుందేమిటి అక్కడికి తనేదో ప్రతివత అయినట్టు మిగతా వారితో అన్నాడు. వారెవ్వరూ బదులివ్వలేదు. తమ తమ సీట్లోకి వెళ్ళిపోయారు. నా ప్రాజెక్టు మెంబర్స్ అందరికీ ఓ గుడ్ న్యూస్. మన కంపెనీ CEO నన్ను లంచ్కి పిలిచి మరీ అభినందించారు. ప్రాజెక్ట్ ప్రోగ్రెస్కి క్లయింట్ ఫుల్ హ్యాపీ అట. నేను రికమెండ్ చేసిన కొందరిని ఆన్ సైట్కు పంపిస్తానని ప్రామిస్ చేశారు. మీలో ఆ అదృష్టాన్ని చేజిక్కించుకునేదెవరో చూద్దాం సీత వంక వరకంట చూస్తూ అన్నాడు. కొందరు ముందుకొచ్చి అతన్ని అభినందించారు. వారిలో సురేష్ కూడా ఉన్నాడు. సీతా మనోహరి, నువ్వు వెళ్లే ముందు కాల్ చెయ్యి. 10 మినిట్స్ నీతో పర్సనల్గా మాట్లాడాలి ఫోన్లో చెప్పాడు ఫణీష్. పర్సనల్ విషయమా? నో నో యార్, అఫీషియలే గానీ కాన్ఫిడెన్షియల్. KFC వద్దు కానీ సబ్వేలో కూర్చుందాం. మీ క్యూబికల్లో బెటరేమో. హైలీ కాన్ఫిడెన్షియల్ అని చెప్పానుగా. See you. మరీ అరగంటకి ఇద్దరు సబ్వేలో ఎదురెదురు సీట్లో కూర్చున్నారు. ఇక్కడ వెజ్ బర్గర్ చాలా బాగుంటుంది. Let us taste. అతడు తేవడానికెళ్ళబోతే వారిచ్చింది. నాకేమీ వద్దు. నాకు ఆకలిగా ఉంది. మీరు తినండి. అది సంస్కారం కాదు. ఆఫర్ చేశారుగా చాలు. You can go ahead. Burger మీద సాసు కుమ్మరిస్తూ మీ మెదడునెవరో నా గురించి పొల్యూట్ చేశారు అన్నాడు. What? I am a not bad guy. నేనలా అనలేదే. అనలేదు కానీ అనుకుంటున్నారు. అందుకే నన్ను దూరంగా ఉంచుతున్నారు. నా నేచర్ అంతా. Let us come to the point. నిన్ను ఆన్సైట్కి పంపించమని రికమెండ్ చేస్తాను. నా మాట కాదనరు. నాకంత ఇంట్రెస్ట్ లేదు. I'm happy here. 5 years service ఉంటే గానీ రాని అవకాశాన్ని 1 ఇయర్కే కల్పిస్తానంటే అలా మాట్లాడతావేంటి? అసలు ఆ ఎక్స్పోజరే వేరు. ఒకసారి US వెళ్ళొస్తే కెరియర్లో పెద్ద జంప్ వస్తుంది తెలుసా? నా వర్క్ని వర్త్ని చూసి పంపిస్తే ఓకే. ఎవరి దయా దాక్షిణ్యం మీదో వెళ్ళడం ఇష్టం లేదు. నేను ఎవరినో ఎందుకవుతాను? మనం మనం ఒకటి మెల్లగా తన కాలును ఆమె కాళ్లకు తగిలిస్తూ అన్నాడు. ఆమె కాళ్ళు వెనక్కి లాక్కుని చురుగ్గా చూసింది. అదేమీ పట్టించుకోకుండా నువ్వు కొంచెం కోఆపరేట్ చేస్తే నీకు పెద్ద లిఫ్ట్ ఇస్తాను అన్నాడు. నాకక్కర్లేదు చటుక్కున లేస్తూ అంది. ఆమె వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుని లాగాడు. ఊహించని పరిణామానికి గబుక్కునొచ్చి అతడి మీద పడింది. అదే అదనుగా అతడామెని సందిట్లో బిగించి చుంబించడానికి ప్రయత్నించాడు. అతడి పట్టు విడిపించుకుని చెంప చెల్లుమనిపించింది. ఆ సౌండ్కి అక్కడి జనమంతా అదిరిపడి చూశారు. ఖబర్దార్, ఇంకోసారి ఇలా మిస్బిహేవ్ చేస్తే చెప్పు తెగుతుంది, జాగ్రత్త అందరికీ వినిపించేలా హెచ్చుస్వరంతో చెప్పి హై హీల్స్ శబ్దం చేసుకుంటూ వెళ్ళిపోయింది.
అతడి తల భూమిలోకి కూరుకుపోయింది. గుండె మాత్రం నిప్పుల కొలిమి అయింది. ఇవాళ మీ క్యాబ్లో వస్తాను మేడం, కొలీగ్ సురేష్ అన్నాడు సీతామనోహరితో. అతడు ఆమె టీం వాడే. కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు. వట్టి భయస్థుడు. క్యాబ్ నాది కాదు, కంపెనీది అని నవ్వి మీ బైక్ ఏమైంది అని అడిగింది. సర్వీసింగ్కి ఇచ్చాను. ఈ మధ్య తరచూ ప్రాబ్లం ఇస్తుంది. దాన్ని కొని 6 years దాటిందిలేండి. ఇద్దరూ నడుస్తూ వెళ్ళి క్యాబ్ ఎక్కారు. లేట్ అవర్స్ అవడం వల్ల వారిద్దరే ఉన్నారు. క్యాబ్ మరో రోడ్డుకి మళ్ళటం చూసి ఎటు వెళ్తున్నావేం డ్రైవర్ని అడిగింది. ఆ రోడ్డు రిపేర్లో ఉంది మేడం, సురేష్ జవాబిచ్చాడు. మార్నింగ్ అటే వచ్చానే, తర్వాత మొదలెట్టి ఉంటారు. ఏ రోడ్డు ఎప్పుడు తవ్వేస్తారో ఎవరికీ తెలీదు. ఆహా, అందుకు కాదు, అయినా కంపెనీ ఇవ్వడానికి నేనున్నా కదా మేడం, don't worry. మీ గురించి ఫణీష్ గారు చాలా గొప్పగా చెప్తుంటారు మేడం, మెల్లగా అన్నాడు. నా గురించా, నా వర్క్ గురించా? ఆమె సూటిగా అడిగేసరికి తడబడ్డాడు. మీ గురించే. సీత మరీ రెట్టించలేదు, మౌనంగా ఉండిపోయింది. చీకటి చీల్చుకుంటూ నిర్మానుష్య ప్రదేశంలో పరిగెడుతుంది క్యాబ్. అదిగో ఆ చెట్టు కింద ఆపు, దిగుతాను హఠాత్తుగా అన్నాడు సురేష్. ఇక్కడెందుకు? ఆ వెనక ఉన్న కాలనీలో మా రిలేటివ్స్ ఉన్నారు. కారు స్లో అవుతుంటే కొంచెం దూరంలో రోడ్డు పక్కన సిగరెట్ కాలుస్తూ నిలబడ్డ ఫణీష్ ఆమె కంట్లో పడ్డాడు. వెంటనే అలర్ట్ అయింది ఆమె. క్యాబ్ ఆగటం, సురేష్ డోర్ తీయటం, ఫణీష్ లోపలికి రావడం క్షణాల్లో జరిగిపోయాయి. ఇప్పుడేం చేస్తావే అంటూ ఆమె మీద పడ్డాడు ఫణీష్. ఆమె కదలకుండా పట్టుకోబోయాడు సురేష్. సిద్ధంగా ఉంచుకున్న పెప్పర్ బాటిల్తో ఆ ఇద్దరి కళ్ళల్లోకి స్ప్రే చేసింది. కళ్ళు నులుపుకుంటూ గోల పెడుతుంటే డ్రైవర్ బెదిరిపోయి క్యాబ్ ఆపి పరుగందుకున్నాడు. అవతలి డోరు తెరుచుకుని నిలువెత్తు ఆత్మస్థైర్యంతో నడుచుకుంటూ వెళ్ళిపోయింది సీతామనోహరి. ఆ ఘటన జరిగిన 3 రోజుల దాకా వీధి ముఖం చూడలేదు ఫణీష్. అన్ని పేపర్లు తిరిగేస్తూ, టీవీ న్యూస్ ఛానల్స్ చూస్తూ భయాందోళనల గుప్పెట్లో నలిగిపోతున్నాడు. అసలు ఆమె అలా మెరుపులా ఎదురుదాడి చేస్తుందని ఊహించలేదు. అబల కదా, ఇద్దరు మొగాళ్ళున్నాం కదా, లొంగకేం చేస్తుందనుకున్నాడు. ఆమెని శారీరకంగా లొంగదీసుకొని తద్వారా ఆమె అహాన్ని, గర్వాన్ని అణిచి పై చెయ్యి తనదేనని చాటుకోవాలనుకున్నాడు. జరిగింది బయటికి చెప్పుకోలేక తనలో తాను కుళ్ళిపోతుందని భావించాడు.
ఆ దెబ్బకి కాళ్లబేరానికొచ్చి పెంపుడు జంతువుగా మారిపోతుందని అనుకున్నాడు. కానీ ఊహించని విధంగా తప్పించుకుంది. దెబ్బతిని తప్పించుకున్న మనిషి ప్రమాదకరంగా మారుతుందని, పోలీస్ కంప్లైంట్ ఇస్తుందని, మీడియా ముందు గోడు చెప్పుకుని నానా గోల చేస్తుందని ఎక్స్పెక్ట్ చేశాడు. అందుకే భయంతో వణికిపోతూ కాలు బయట పెట్టడానికి కూడా సాహసించలేకపోయాడు. చిత్రంగా ఆమె సైలెంట్గా ఉండిపోయింది. ఎలాంటి రియాక్షను లేదు. తనతో పెట్టుకుంటే తను మరింత పెద్ద ఘోరాన్ని తలపెట్టొచ్చని భయపడి ఉంటుందనుకున్నాడు. ఎంతైనా నేను ముళ్ళుని, మగాణ్ణి, నాకేం నష్టం లేదు అని తలెగరేసి నవ్వుకున్నాడు. తను బెదిరి దారికొస్తే సరే సరే, లేకపోతే డ్రింకులో మత్తుమందు కలిపో మరోటి చేసో తెలివిగా ట్రాప్ చేయాలి. ఈసారి చచ్చినా గురి తప్పకూడదు అనుకుంటూ హుషారుగా ఏదో పాట హమ్ చేస్తూ ఆఫీస్కెళ్ళాడు. గేటు దగ్గర ఐడి స్వాప్ చేస్తుంటే ఒక ఆమె హాయ్ రావణ్ అంటూ పలకరించింది. అదిరిపడి చూశాడు. ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. తను పొరపడ్డానని సరిపెట్టుకుంటూ మరో నాలుగడుగులేశాడో లేదో, రావణ్ నైస్ నేమ్ సెలెక్ట్ చేసుకున్నారు, ఆల్ the best అందొకావిడ. కళ్ళు గిర్రున తిరిగాయి ఫణీష్కి. ఏం జరిగింది? ఏం జరుగుతుంది? ఇంకేం జరగబోతుంది? నోటి తడారిపోయింది. ఆఫీస్ లోపలికెళ్ళాలంటే కాళ్ళు వణికాయి. చుట్టూ అనుమానంగా చూస్తుంటే అడ్మిన్ మూర్తి వచ్చాడు. ఏమైపోయావు గురు అంటూ. ఏమీ అవ్వలేదు కానీ అంతా నన్ను రావణ్ అంటున్నారేంటి? నువ్వు సురేషు రావణ్ మారీచులు అంటూ పేర్లు మార్చుకున్నారటగా? ఎవరు చెప్పారు? 3 రోజుల క్రితం నోటీస్ బోర్డులో మీ ఫోటోలు పెట్టి. My God కసిగా పెదవి కొరుక్కున్నాడు. ఏమైంది? ఆ Sita Manohari below the belt దెబ్బ కొట్టింది. ఆఫ్టరాల్ ఒక ఆడపిల్ల. ఆడపిల్ల కాదు, అగ్గిపుల్ల ఆడరాముడు. నాకేం అర్థం కావట్లేదు. నేను పంజా విసిరాక తను గిలగిలా కొట్టుకుంటుంది చూడు, అప్పుడు అర్థమవుతుందిలే. విసురుగా లోపలికి నడిచాడు. మగ కొలీగ్స్ అంతా తలలు తిప్పుకోవడం చూసి నుదురు చిట్లించాడు. సీట్లో కూర్చోబోతుంటే ఆఫీస్లోని ఆడవాళ్లంతా వానర సైన్యంలా బిలబిలమంటూ వచ్చారు. ఒంట్లోని రక్తమంతా వేగంగా తిరిగిపోతుంటే గుటకలు మింగుతూ చూశాడు. అంతా తలొక ముళ్ళు తెచ్చి అతడికిచ్చి వెళ్ళిపోయారు. కాళ్ల కింద భూమి కంపిస్తుంటే సన్నగా వణుకుతూ బెరుగ్గా చూస్తుండిపోయాడు. ఆ పిమ్మట మొదలయ్యాయి ఫోన్ మీద ఫోన్లు.
రావణ్ గెటప్ అదిరింది. ఫేస్ బుక్లో చూశాం అంటూ మిత్రులు మిత్రులు ఒక్కటే ఫోన్లు. గబగబా ఫేస్ బుక్ ఓపెన్ చేశాడు. తన ఫోటో పెట్టి దారుణమైన కామెంట్లు చేశారు. అంతా ఆడవారే. విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా. నవనాడులు కృంగిపోయాయి. యుద్ధం మొదలు పెట్టకుండానే దారుణంగా ఓడిపోయినవాడు అయిపోయాడు. ఈ గొడవంతా కంపెనీ హయ్యర్ అథారిటీకి తెలిసి ఉంటుందా? ఎలాంటి చర్య తీసుకుంటారో? వెన్నులో భయము పాము జరజరా పాకింది. నలుగురికి చెప్పుకుంటే అవమానం అని సీత తనలో తానే కుళ్ళిపోతుందనుకున్నాడు గాని ఇలా గీత దాటి సోషల్ నెట్ వర్కింగ్లో ప్రవేశించి కల్లోలం సృష్టిస్తుందనుకోలేదు. సరిగ్గా అప్పుడు హెచ్ఆర్ నుంచి మెయిల్ వచ్చింది. You are dismissed with immediate effect. తల పట్టుకున్నాడు. ఇంతలో ఇంకెవరో తిన్నగా అతడి సీటు దగ్గరకు వచ్చాడు. అప్రయత్నంగా లేచి నిలబడ్డాడు ఫణీష్. అతడెళ్ళి ఫణీష్ ఖాళీ చేసిన సీట్లో కూర్చుని పనిలో పడ్డాడు. ఇంక తనకి ఆఫీసులో స్థానం లేదు. ఫ్రెండ్స్ సర్కిల్లోనూ లేదు. వార్త బయటికి పొక్కితే సభ్య సమాజంలోనూ అతడి దిమ్మ తిరిగిపోతుంది. కంటికి కనిపించని దెబ్బకి ఇంకెలా బతకాలి? తలొంచుకుని నిస్సారణంగా బయటికి నడిచాడు. సెక్యూరిటీ వాళ్ళు ఐడి తీసుకున్నారు. గేటు దాటబోతూ బయటికి చూశాడు. రోడ్డు కవతల ఫణీష్ని శిక్షిస్తాము అంటూ ప్లకార్డులు ధరించి ఆడజనం. వాళ్ళు అబలల్లా లేరు. చరిత్ర గతిని మార్చేసే వైతాళికుల్లా ఉన్నారు. లోపలికి పారిపోబోయాడు. కానీ సెక్యూరిటీ వాళ్ళు గేటు బయటికి తోసేశారు. వెళ్ళి నడిరోడ్డు మీద పడ్డాడు. ఆడవాళ్ళు అగ్నికెరటాలై ఉప్పొంగి అతడి మీదికి రాసాగారు. ఆఫీస్ పై అంతస్తు అద్దంలో నుంచి ఆ దృశ్యాన్ని నారి సంధించి వదిలిన బాణం వంక చూసినట్టు చూస్తుంది నారీ సీతామనోహరి.